పెద్దన్న, మీ పేరు?
నా పేరు బాజీ అండి.
ఏ ఏరియా నుంచి వచ్చారు ఈ పునరావాస కేంద్రానికి?
ఇక్కడ రామ తారక రామనగర్.
తారక రామనగర్. ఎన్ని రోజులు అవుతుంది మీ ఏరియాలో క్రిస్ట్ వచ్చి?
నాలుగు రోజులు అయింది వాళ్ళకి, నాలుగు ఐదు రోజులు.
నాలుగు రోజుల నుంచి ఇక్కడే ఉన్నారా మీరు ఈ పునరావాస కేంద్రంలో?
ఇక్కడే ఉన్నాం, ఇక్కడే ఉన్నాం.
ఎలా ఉన్నాయి ఇక్కడ వసతులు?
రోజు అన్నీ బాగానే ఉన్నాయండి, బాగానే చూస్తాం. టయానికి పెడుతున్నారు, టయానికి ఇస్తున్నారు, పాలు కూడా ఇస్తున్నారు. బాగానే తిండి మరీ బాగుంది, బాగానే తింటున్నాం, శుభ్రంగా ఉంటున్నాం. తగ్గేదాకా ఉంటాం, తగ్గినాక వెళ్ళిపోతాం. బాగుంది, వ్యవహారం బాగుంది.
గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు క్రిస్ట్ వచ్చిందా ఎప్పుడన్నా మీకు?
అప్పుడు కృష్ణ వచ్చిందండి,
అప్పుడు ఎలాంటి పరిస్థితులు ఉండేవి, ఈ రోజు ఏంటి అసలు సిచ్యువేషన్?
అప్పుడు కంటే కూడా కొంచెం ఇప్పుడు పర్లా, బాగానే ఉంది. సారు బాగానే చూస్తున్నారు, బాగానే. మొన్న వచ్చి పలకరించారంట. మేము లేముండండి, మేము బయటికి వెళ్ళాం, పలకరించారంట సారు, మీకెందుకు మేము ఉండాం, నేను నేను భరోసా ఉండానని హామీ కూడా ఇచ్చారంట chandrababu naidu గారు.
అవును, chandrababu naidu గారు ఎలా అనిపిస్తుంది ఈ విపత్కర పరిస్థితుల్లో chandrababu naidu గారు తీసుకుంటున్న నిర్ణయాలు కానీ, మీకు కల్పిస్తున్న వసతులు కానీ ఏ విధంగా అనిపిస్తున్నాయి అసలు?
చాలా గొప్పగానే ఉంది, మాకు బాగా సంతోషంగా ఉంది, బాగానే తింటున్నాం, శుభ్రంగా ఉంటున్నాం. కొన్ని దొడ్లు కూడా బాగానే చేపిస్తున్నారు, శుభ్రంగా రావటం పోవటం కానీ మనకు ఎవరు ఏం అంటలా, అడిగి మరీ పెడుతున్నారు.
ఇప్పుడు మీ చేతిలో మీ చేతిలో సాంబార్ రైస్ అన్నం కూడా పెట్టారు. అసలు క్వాలిటీ ఏ విధంగా ఉంది, టేస్ట్ ఏ విధంగా ఉంది?
ఇంకా చూడలే నేను, బాగానే ఉంది సార్, బాగానే ఉంది, భోజనం బాగుంది.
నేను టేస్ట్ చేయించా ఇది? నేను టేస్ట్ చేయించా మీ దగ్గర నుంచి?
చేయండి, బాగానే ఉంది.
ఎన్ని రోజుల నుంచి ఇస్తారు ఇలాంటి ఫుడ్ మీకు?
ఈ ఇవాళ సాంబార్ అన్నం పెట్టారు, మొన్న బిర్యానీ అది పెట్టారు, బాగానే ఉంది. బిర్యానీ తిన్నాం, పులిహార పెట్టారు. నాలుగు రోజులు పులిహార పులిహార పెడుతున్నారు, ఉప్మా పెడుతున్నారు. మొన్న రెండు రెండు పూటలు కూడా పులిహార బాగానే పెట్టారు, బాగుంది. ఉప్మా కూడా తిన్నాం, మొత్తం బాగానే ఉంది, శుభ్రంగా బాగానే ఉంది.
అంటే మూడు పూట్లు కూడా టైంకి పట్టుకొచ్చిస్తున్నారా మీకు?
టయానికి పెడుతున్నారు, అడిగి మరీ పెడుతున్నారు మాకు.
అంటే ఇక్కడ చాలా మంది ఆడవాళ్ళు ఉన్నారు, అలాగే చిన్నపిల్లలు కూడా ఉన్నారు. వాళ్ళకి వసతులు కల్పించడంలో అసలు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు అసలు?
బా బాగానే చేస్తున్నారు. కానీ పాలు బిస్కెట్లు కూడా ఇచ్చారు పిల్లలకి, అదేదో సున్నుండలు ఏదో ఇచ్చారు.
ఏం చెప్తారు బాబాయ్, ఈ వసతులు కల్పిస్తున్నారు కదా, chandrababu naidu గారి గురించి చెప్పాలంటే ఏం చెప్తారు ఈరోజు మీరు?
ఆయన గతం కూడా బాగానే చేశారు మాకు, పనులు ఉండి బాగానే చేశారు, బాగానే పనులు చేసుకున్నాం, డబ్బులు ఉండేవి. ఇప్పుడు అసలు డబ్బులు లేకుండా పోయింది. ఐదేళ్ళ నుంచి కూడా ఇసుక లేదు, కృష్ణ రావటం, పని లేదు. ఇదే బాధపడ్డాం, చాలా బాధపడ్డాం మేము.
ఏదేమైనా ఎన్డీఏ ప్రభుత్వం chandrababu naidu గారు మీకు మంచిగా చేశారు ఈరోజు?
మంచిగా చేశారండి, గతం కూడా మంచిగా చేశారు, చాలా బాగా చూస్తున్నారు, చేశారు ఇదివరకు కూడా.
రైట్ రైట్ బాబు.
నాకు చాలా సంతోషంగా ఉంది.
సో ఇది పరిస్థితి. కృష్ణలంక ఏరియాలో ఉన్న తారక నగర్ లో వరద ఉధృతి రావడం వల్ల ఇక్కడ ఉన్న ఆ ప్రాంతంలో ఉన్న ఎవరైతే ఉన్నారో వరద బాధితులందరినీ కూడా తీసుకొచ్చి ఇక్కడ రాణిగారి తోట ఏరియాలో పునరావాస కేంద్రంలో పెట్టారు. పెట్టడంతో పాటు ఇక్కడ మూడు పూట్ల కూడా వీళ్ళకి ఫుడ్ విషయంలో కానీ, ఇక్కడ వాష్రూమ్ విషయంలో కానీ, మంచినీళ్ళ సరఫరా విషయంలో కానీ తగు జాగ్రత్తలు తీసుకుంటున్నారని చెప్తా ఉన్నారు. ఇక్కడ చాలా మంది చిన్నపిల్లలు కూడా ఉన్నారు, మహిళలు ఉన్నారు. వీళ్ళందరికీ కూడా సౌకర్యాలు కల్పించడంలో ఎన్డీఏ ప్రభుత్వం నాయకులు కానీ chandrababu naidu గారు కానీ చాలా కేర్ తీసుకుంటున్నారని చెప్పేసి అంటా ఉన్నారు. కృష్ణలంక ఏరియాలో chandrababu naidu గారు తిరిగినప్పుడు కూడా మీకు అన్ని విధాలుగా మేము ఆదుకుంటామని చెప్పేసి హామీ ఇచ్చారని చెప్పి కూడా ఇక్కడ పెద్ద ఆయన చెప్తా ఉన్నారు. అలాగే ఈయన తింటున్న ఫుడ్ని ఈ రోజు నైట్ టైం సాంబార్ అన్నం ఇచ్చారు. ఆ ఫుడ్ని కూడా మనం టేస్ట్ చేయడం జరిగింది. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఆయన కూడా ఇక్కడ ఉన్న ప్రజలు కానీ వీళ్ళందరూ కూడా సంతృప్తిని వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో ఇది పరిస్థితి.